హలో అండి, ఈరోజు మన ఛానల్లో పెరుగు చట్నీ చూపించబోతున్నాను. ఈ పెరుగు చట్నీ చాలామందికి తెలుసండి, కాకపోతే చిన్న చిన్న చిట్కాలు యూస్ చేసి చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఈరోజు నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. ఈ పెరుగు చట్నీ ఈ సమ్మర్లో కడుపులో చల్లగాను ఉంటుంది, నోటికి రుచిగాను ఉంటుంది, చాలా బాగుంటుంది. 2 ముద్దలు తినాలనుకునే వాళ్ళు 4 ముద్దలు ఎక్కువే తింటారు. ఇంకా మరి ఆలస్యం ఎందుకు, చూసేద్దామండి. ఇదిగోండి, ఇక్కడ నేను నైట్ తోడు పెట్టుకున్న మంచి గడ్డ పెరుగు తీసుకున్నానండి. నేను కొంచెం కూడా వాటర్ యూస్ చేయనండి దీంట్లో. ఈ పెరుగుని ఇలా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. మీగడ పెరుగు తీసుకున్నానండి. తీయటి పెరుగు తీసుకోండి, బాగుంటుంది. చాలామంది పుల్ల పెరుగు, పుల్ల మజ్జిగ వాటితో చేసుకుంటారు. నేనైతే అవి లైక్ చేయనండి అసలు. ఇలా మాకు పెరుగు తీయగా మీగడతోటే తీసేసుకోవాలి. దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కోసి పెట్టుకున్నాను. కొంచెం కారం, రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని ఈ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి దాంట్లో వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలా చాప్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ పోపు పెట్టేసుకుంటున్నానండి. పోపుకి రెడీ చేసుకున్నాను. కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకున్నానండి. వేసుకొని ఈ పోపుని దీంట్లో వేసేసి కలిపేసుకోవటమేనండి. చాలా సింపుల్ అండి. ఇక్కడ నేను చెప్పిన చిట్కా ఏంటంటే, పెరుగు పులియకుండా, పెరుగులో వాటర్ అదేమి మిక్స్ చేయకుండా, మజ్జిగలాగా చారు చారులాగా చేసుకోకుండా ఇలా గడ్డ పెరుగుతోటి చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలా బాగుంటుంది. తీయటి పెరుగు తీసుకోండి, మీగడ పెరుగు. ఒకసారి ఈ విధంగా చేసి తిని చూసి చెప్పండి, నిజంగా చాలా బాగుంటుంది అంటారు. వీక్లీ వన్స్ అయినా ఈ రెసిపీ మీరు ట్రై చేస్తారు. దీంట్లోకి ఏదో ఒక ఫ్రై, పొటాటో ఫ్రై అయితే the best combination అని చెప్తాను నేనైతే. దీంట్లో ఒక పొటాటో ఫ్రై అయినా, చిక్కుడుకాయ ఫ్రై అయినా, దొండకాయ ఫ్రై అయినా, ఏదో ఒక ఫ్రై ఏదైనా బాగుంటుందండి. ఇదిగోండి చూసారా, మనం రైస్లో వేసుకుంటున్నా కూడా ఎంత చిక్కగా ఉందో. ఎందుకంటే పెరుగుని తాలింపేసాం కాబట్టి, మనం పెరుగు చట్నీలాగా చేసుకున్నాం కాబట్టి బాగుంటుంది. చాలామంది మజ్జిగని పులియబెట్టి మజ్జిగ సేమ్ ఇదే ప్రాసెస్లో మజ్జిగ చారు చేస్తారు. నేను మాత్రం దీంట్లోకి ఇదిగోండి పెరుగు తాలింపు వేసుకొని పెరుగు చట్నీలా చేసుకొని పొటాటో ఫ్రైతో తింటున్నాను. ఇంక ఇది చాలండి మనకి, ఇంకే కర్రీస్తో కూడా తినాలనిపించేది, అంత టేస్ట్ ఉంటుంది. చల్ల చల్లగా ఉంటుంది కడుపులో కూడా. ఈ వేసవిలో మంచిగా చేసుకోండి. నా రెసిపీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి.